హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని లలిత అమ్మవారిని అయితే వేడుకుందాము. అలాగే ఈరోజు స్వాతి నక్షత్రము, అమ్మవారి పారాయణము, అలాగే నామమహిమ అన్నీ సువాసినీలందరూ చదివిన పారాయణము అంతా మీరు ఈ వీడియో పూర్తిగా వినండి. అమ్మవారి మహిమ గురించి కూడా ఇందులో ఉంటుంది, తప్పకుండా వినండి. అలాగే సహస్రనామ పారాయణం కూడా వినండి. ఇదే ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి పూజ వీడియోస్ ఉంటాయి.
కనకాంగకేయూర కమనీయ పురాన్విత రత్నకేర్యైక చింతాక లోలా ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణిమణి నాభ్యాలవాల రోమాలి లతా పరకుశక్షయి లక్ష రోమలతార సామునేయ మధ్యమ ప్రళయ సాక్షిని పరాశక్తి పరానిష్ట పరిజ్ఞాన రూపిణి మహాకారణరూపిణి మహాకైలాస నిలయ మృణాలియ దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని ఆత్మ విద్య మహావిద్య శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడసాక్షరి విద్యా కామకోటిక కటాక్షకింకరీ భూత కమలా కోటి సేవిత సరసిత ప్రభ హృదయ
ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో లలిత అమ్మవారి పూజలు మనందరము సులువుగా చేసుకునే పూజలన్నీ ఉంటాయి. మనము రామదేవుని పూజ, అలాగే శివదేవుని వ్రత కథలు, సంతోషిమాత పూజలు అన్నీ ఉంటాయి. తప్పకుండా మన ఛానల్ని అయితే ఒకసారి చూడండి. ప్లేలిస్ట్లో వివరంగా ఏ ఏ వీడియోస్ ఉన్నాయని ఉంటాయి. మీరు ఒకసారి అయితే ప్లేలిస్ట్ అయితే చెక్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.